హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to REALSOLDIER. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. చాలామందికి ఒక అపోహ అయితే ఉందన్నమాట. నేను బార్డర్లో ఉన్నాను, నేను అసలు సక్ సెలెక్ట్ అవుతానా అవునా రన్నింగ్ అయిన తర్వాత. లేదు, చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు బార్డర్లో తక్కువ మార్కులు వచ్చాయి కదా, నాకు బీఎస్ఎఫ్ కానీ సిఆర్పిఎఫ్ కానీ వస్తుంది, నెక్స్ట్ అటెంప్ట్లో నేను ఎక్కువ మార్కులు తెచ్చుకొని సిఎస్ఎఫ్ ట్రై చేస్తానని ఓవర్ కాన్ఫిడెంట్ అవుతారనమాట. ఎస్ఎస్ఎఫ్ ట్రై చేస్తాను, సిఎస్ఎఫ్ ట్రై చేస్తానని. అసలు నెక్స్ట్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందా? ఒకవేళ అయితే అది పక్కా అందులో మనం ఎలిజిబుల్ అవుతామా? అందులో మనకి ఏ ఆటంకాలు రాకుండా ఉంటాయా? అప్పుడు మన హెల్త్ ఎలా ఉంటుంది? అప్పుడు నిజంగా మనం సక్సెస్ అవ్వగలమా అవ్వలేమా? అప్పుడున్న మన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేనేదో చెప్పానని, లేకపోతే వేరే అతను ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఒకరు సజెషన్ మీద ఆధారపడకు. నీకేమనిపిస్తుందో అది చెయ్యి. అర్థమైందా? బార్డర్లో ఉన్నాను, ఒక మార్కు రెండు మార్కులు తేడాలో ఉంది, అవుతానా అవనా అలాంటి టెన్షన్ ఏం లేదు. ఈడబ్ల్యూఎస్ అవని, ఎస్టీ అవని, ఎస్సీ అవని, ఏ కేటగిరీ తీసుకున్నా సరే మనకి లాస్ట్ మూమెంట్లో పక్కా అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉందన్నమాట. అప్పుడు నీ అదృష్టం బాగుండొచ్చు. లాస్ట్ టైం లాగా ఫిజికల్ అయిన తర్వాత మళ్ళీ పెంచే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ఇంకా ఫిజికల్కి వచ్చే ముందు అవకాశం ఉంటుందో తెలియదు. కాబట్టి రన్నింగ్ మీద ఫోకస్ చేయండి. ఇంకో విషయం, ఇరవై నాలుగు నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు దగ్గరలో పడుతుంది అన్నప్పుడు నువ్వు ఫోకస్ ఇంకా పెంచాలి ఫిజికల్ ఫిట్నెస్ మీద. నువ్వు రన్ చేసినప్పుడు నీ ఫుట్ అనేది ప కరెక్ట్గా పడుతుందా పడలేదా అనేది నువ్వు చూసుకోవాలి. ఒకవేళ నువ్వు ఫుట్ కరెక్ట్గా పడకున్నా నువ్వు ఇష్టం వచ్చినట్టు పరిగెట్టి తర్వాత చిన్ బోన్ పెయిన్ ఆటి స్టార్ట్ అయిన తర్వాత నువ్వు అది భయపడ్డావు అనుకో, అది నీకు ఇంకో నెగిటివ్గా ఉంటుంది. నేను ఇంకా టిప్స్ చెప్తాను. నీకు చిన్ బోన్ పెయిన్ వచ్చినా సరే నువ్వు రన్నింగ్ రోజు ఫ్రీగా ఉండి నువ్వు రన్నింగ్ చేయడానికి దానికి తగ్గట్టు సజెషన్ నా దగ్గర ఉంది. దానికి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. రన్నింగ్కి రన్నింగ్ స్టార్ట్ అయింది ఒక రెండు మూడు రోజుల్లో అనగా నేను మళ్ళీ ఆ వీడియోస్ చేస్తాను. ఫస్ట్ మనకి అడ్మిట్ కార్డు వచ్చే డేట్స్ ఎప్పుడు అంటే సెకండ్ వీక్ అని అన్నారు. మనకి ఇంకెంత దగ్గరలోనే ఉంది. ఒక వారం రోజులు ముందు అనేది మనకు తెలుస్తుంది అనమాట, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేసి. మేబీ సెకండ్ వీక్ అని అన్నారు కాబట్టి సెకండ్ వీక్ ఎంతో దూరంలో లేదు, చాలా దగ్గరలో ఉంది. కరెక్ట్గా ఆగస్ట్లో అయితే మాత్రం మన పక్క అనేది క్లియర్ అవుతుంది. ఎటువంటి టెన్షన్ పెట్టుకోకండి. వచ్చిన తర్వాత రన్నింగ్ ప్రాక్టీస్ చేద్దామని ఒక మైకంలో అయితే మాత్రం ఉండొద్దు. ఎవడొక్కటి సపోర్ట్ వస్తేనే కానీ వెళ్తాను. ఇప్పుడు మన ఊర్లో నుంచి ఒక నలుగురు నలుగురు సెలెక్ట్ అయ్యారు. నలుగురిలోని నలుగురు రన్నింగ్, వాళ్ళు ముగ్గురు రావట్లేదు కదా, నేను ఒక్కరినే ఎందుకు, వాళ్ళు వస్తేనే నేనే వెళ్తాను, నేను వాళ్ళకన్నా కొద్దిగా బాగానే పరిగెడతాను కదా. ఈ లేజీతనం, ఈ బద్ధకం మనకు వద్దు. ఎవడమైనా నువ్వు ఆధారపడకు. నీకోసం నువ్వు మాత్రమే ఫైట్ చేయాలి, నువ్వు మాత్రం సపరేట్గా బయటపడాలి. ఆ టైంని వాళ్ళకి ఏమైనా అదృష్టం కలిసి రావచ్చు, లేకపోతే నీకేమైనా అదృష్టం కలిసి రావచ్చు. ఒంటరిగా అయినా సరే ప్రయత్నించాలి. నలుగురు నవ్వుకొని ఎవరు ఏదో అనుకుంటారు, ఇలా చిన్న చిన్న నోట్లు భయపడాల్సిన అవసరం లేదు. సిగ్గుపడకూడదు. మెయిన్ రోడ్డు మీద పరిగెట్టడానికి ఒక ఇద్దరు ముగ్గురు చూస్తున్నారంటే సిగ్గు ఉండకూడదు. వార్మప్ చేసినట్టు కంటిన్యూగా తలదించుకొని ఒక రోడ్డు సైడ్ని ఎడం వైపు తీసుకొని హాయిగా తలదించుకొని నువ్వు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యే వరకు పరిగెడతా ఉండు. ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు లేట్ అవుతుంది, తెల్లవారిపోయిన తర్వాత అందరూ నన్ను చూస్తున్నారు అన్నప్పుడు అలారం పెట్టుకో.
అలారం పెట్టినా లేగట్లేదు, అలారం నేను లేపలేకపోతుందంటే అమ్మని లేపమను, నాన్నని లేపమను. నీకు భయం వేస్తుందంటే మీ నాన్న వస్తాడు నీతోటి, మీ అన్నయ్య వస్తాడు, అమ్మైనా వస్తుంది. రోడ్డు దగ్గరికి వెళ్ళు, వాళ్ళ తోడు తీసుకెళ్ళు, పరిగెట్టు, బద్ధకం వద్దు. ఎవడో కూడా ఫోన్ చేస్తా వాడు రాడు, వదిలేకి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ రాదు మామ. నీకు అర్థం కావట్లేదు. జాబ్ కోసం లక్షల మంది మాయ, యాభై వేలు నోటిఫికేషన్కి అరవై లక్షల మంది అప్లై చేశారంటే ఒక్కసారి చూడు మాయ, ఒకసారి ఎంప్లాయ్మెంట్ ఎంత ఏ పొజిషన్లో ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. రండి, ట్రై చేయండి, మోటివేట్ చేస్తున్నాను. నీకు ఉద్యోగం వచ్చిందని గర్వం అని ఒక అతను పెట్టాడు. ఎందుకు బ్రో ఎలా పెట్టావు, నేను చెప్తాను కదా నీకు తెలిసిందే అంటే, లేదు నేను ఆల్రెడీ టూ ఇయర్స్ చేసి వచ్చాను అనేసి. ఉద్యోగం చేయలేదు చేతకాని ఉండే అంటారు. టూ ఇయర్స్ చేసి చేయలేకపోయానంటే అది ఏంటి చేతకానితనం? అరే మనకి ఒక అరవై వేలు యాభై వేలు జీతం వస్తుందంటే ఒకడు ఒక మాట అనరా, ప్రైవేట్ జాబ్ అవని గవర్నమెంట్ జాబ్ అవని ఎక్కడైనా ఏదైనా అంటారు. ఎందుకంటారు? ఊరికే అంటారా మామ? మనం ఎప్పుడైతే ఆ పని అనేది పర్ఫెక్ట్గా చెయ్యలేకపోతామో అప్పుడు మనం ఆ మాట కాస్తాం. పర్ఫెక్ట్గా చేస్తే ఎవరైనా ఏమని అంటారా? మనం కూడా రాజాలా తిరగచ్చు, మనం కూడా ఇక్కడ కూడా యాటిట్యూడ్ చూపించవచ్చు, మనం కూడా మనం చెప్పిన వేలోని ఎవరినైనా ఎదిరించవచ్చు ఎలా చెట్టుకేసి. మనకు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, మనం కూడా లా ప్రకారం ఉన్నాం, ఓకేనా? మనకంటూ కొన్ని రూల్స్, కొన్ని రెగ్యులేషన్స్ మనకంటూ అన్నీ ఉంటాయి. అది కాదు ఎవడిష్టం వచ్చినట్టు ఆడైనా బేసిక్గా కొన్ని వీడియోస్లో చెప్తాం, ఇద్దరు ముగ్గురు ఉంటుంది మైండ్లోని, ఎవరైనా ఏదైనా వచ్చాయి అలా ఎలాగనేస్తారు బ్రో. మన దగ్గర మిస్టేక్ ఉంటేనే, మనం తప్పు చేస్తేనే. నీ టైము నీ పని ఎంత నుంచి ఎంతవరకు అంతే, అక్కడ నుంచి మన ఇష్టం. అది వర్షం పడుతుంది, ఇంకా కొద్దిగా ఇంకా మీకు నాయిస్ అనేది ఇంకా పొల్యూషన్ అవ్వచ్చు, నా మాట అనేది మీకు వినబడకపోవచ్చు, అయినా సరే వీడియోస్ చేస్తూనే ఉంటాను. చూసినట్లయితే జనరల్ డిస్టిక్ చూసుకుందాం, ఓన్లీ జనరల్ డిస్టిక్. జనరల్ డిస్టిక్లోని ఓన్లీ ఓబీసీ వాళ్ళు నూట డెబ్బై అదే పదిహేడు వందల ఇరవై మంది సెలెక్ట్ అయ్యారు. ఈ పదిహేడు వందల ఇరవై మందిలోని ఎనభై ఆరు కట్టప్ పెట్టాడు కదా, ఈ రేంజ్లో చూసుకుంటే ఒక ఐదు పది మార్కులు పెరిగినా భయపడాల్సిన అవసరం లేదు. ఎనభై ఆరు వచ్చినా సరే ఎనభై ఏడు వచ్చాయి నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేయనంటే ఒక్కసారి వెళ్ళి గ్రౌండ్ ఎలా ఉంటుందో తెలుస్తుంది, నీకు కొద్ది తేలిగ్గా ఉంటుంది. ఆ జనాలు అందరి మధ్యన పరిగెట్టిన తర్వాత మళ్ళీ నీకు ఆ ఫోర్స్ మూమెంట్లోకి వెళ్ళే అవకాశం రాదు మా. ఒకసారి వెళ్ళి చూసి వచ్చే గ్రౌండ్ ఎలా ఉందో చూడు నలుగురితోటి, ఓకేనా? తర్వాత ఈఎస్ఎం ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి నూట ఆరు.
लेने बैंक ले लेंगे, बैंक वाला मान लेता घूमेला एक साल के अंदर कुछ दे नहीं सकते हैं उसको बैंक लगा बैंक
దిగు ఆడిక్కడికి వచ్చాడు, ఆడిక్కడికి వచ్చి నేనేదో వీడియో చేస్తుంటే ఆడిక్కడికి వచ్చి ఫోన్ మాట్లాడుకుంటున్నాడు.
खरीदेगा
అంతే, మనం ఎవరిని ఏం చెప్పలేం. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే హౌల్దార్లు, నో ప్రాబ్లం, వస్తుంది వర్షం ఫుల్గా జోరు అని వస్తుంది, అయినా పర్లేదు. ఈఎస్ఎం ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో నూట ఆరు మంది సెలెక్ట్ అయ్యారు జనరల్ డిస్టిక్లోని, వాళ్ళకి ముప్పై రెండు పాయింట్ డెబ్బై నాలుగు ఉంది. ఇంకా బేసిక్గా జనరల్ డిస్టిక్ కన్నా నక్సల్ డిస్టిక్ కట్ ఆఫ్ అనేది పెరిగింది అనమాట, వాళ్ళకి ముప్పై రెండు పాయింట్ ఎనభై ఎనిమిది అందులో, అంటే జస్ట్ జస్ట్ పాయింట్లోని. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో ఆరు వందల తొంభై ఆరు మంది సెలెక్ట్ అయ్యారు, అరవై ఏడు పర్ అరవై ఏడు మార్కులు కట్ ఆఫ్ అరవై ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది. ఎస్సీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఒక వెయ్యి ముప్పై రెండు మంది సెలెక్ట్ అయ్యారు డెబ్బై ఆరు పాయింట్ ముప్పై ఆరు కట్ ఆఫ్ తోటి. ఎస్టీ ఎవరైతే ఉన్నారో నాలుగు వందల నలభై ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు డెబ్బై ఐదు పాయింట్ పదహారు కట్ ఆఫ్ తోటి. You're unreserved క్యాండిడేట్లోని ఇరవై ఐదు పాయింట్ డెబ్బై ఆరు ఉన్నారు జనరల్లోని. ఈ యూఆర్లోని ఈ ఇరవై ఐదు పాయింట్ డెబ్బై ఆరు అంటే ఓన్లీ you're అంటే అన్రిజర్వ్డ్ అంటే ఇందులోనే ఎస్సీ ఉన్నారు, ఇందులోనే ఎస్టీ ఉన్నారు, ఇందులోనే ఓబీసీ కూడా ఉన్నారనమాట. అందరూ కూడా ఎందుకంటే ఎవరైతే వాళ్ళ ఏజ్ రిలాక్సేషన్ వాళ్ళకి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఉన్నారు, వాళ్ళకి ఏంటి ఏజ్ కావాలన్నమాట, ఏజ్ ఎక్స్టెన్షన్ చేయడానికి. ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఓబీసీ కిందకి వస్తారనమాట. ఓబీసీలో ఉన్నా సరే ఇరవై మూడు లోపల ఉంటే అది అన్రిజర్వ్డ్లోనే సెలెక్ట్ అవుతారు. అర్థమైందా? అలా అనమాట. నక్సల్ ఏరియాకి వస్తే సేమ్ మళ్ళీ నక్సల్ ఏరియాలోని ఈఎస్ఎం ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసి ఎనభై ఐదు మంది సెలెక్ట్ అయ్యారు ముప్పై రెండు మార్కులతోటి. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఏడు వందల ఐదు మంది సెలెక్ట్ అయ్యారు నలభై మార్కులతోటి, నలభై పాయింట్ ఏడు. ఓబీసీ వచ్చేసి పదిహేడు వందల పన్నెండు మంది డెబ్బై ఎనిమిది మార్కులతోటి. ఎస్సీ వచ్చేసి పన్నెండు వందల యాభై ఆరు మంది యాభై మార్కులతోటి. ఎస్టీ వచ్చేసి నాలుగు వందల నలభై మూడు మంది సెలెక్ట్ అయ్యారు మనం. ఇది మళ్ళీ నేను యాజ్ it ఈస్గా స్క్రీన్ మీద వేస్తాను, ఓకేనా? వీడియో ఇక్కడితో రికార్డ్ చేయడం ఆపేస్తాను, అవ్వదు అసలు, ఇంకా కంటిన్యూగా పెద్ద వర్షం వస్తుంది ఇప్పుడే, జస్ట్ టైం బాగాలేదు, ఓకేనా? జై హింద్, జై భారత్. అందరూ కూడా యాక్టివ్గా ఉండండి. జై హింద్, జై భారత్.